ABN ఆంధ్రజ్యోతితో పాటు ద్రోణ పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీలనైతే నిర్వహించారు. ఆదివారం వేములవాడ పట్టణంలో అధిక సంఖ్యలో మహిళామణులు అందరూ హాజరై తమ తీరొక్క ముగ్గులను వేసి బహుమతులను గెలుచుకున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి రాగానే ఆంధ్రజ్యోతి జర్నలిస్టు టీంతో పాటు ద్రోణ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికి వారిని శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా తీరొక్క ముగ్గులను వేసిన ఆడపడుచులను ప్రత్యేకంగా ఆప్యాయంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముగ్గులను పరిశీలించారు.
వస్తుండన్న.
Thank you madam.
అన్న ఒక్క నిమిషం.
నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటాము ఎప్పుడు వస్తుందా అని. జనవరి 1 సండే కంపల్సరీ ఉంటుందని కన్ఫర్మేషన్ చేసుకుంటాం. ఇంకా ఉంటుంది. మనం ఇంటి ముందు ఎంత బాగా అందంగా ముగ్గులు వేస్తామో ఇక్కడ కూడా అంతే ఆనందంతో వచ్చి వేశాను నేను. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. మనకి నువ్వులే కాకుండా పత్తి వస్తుంది, నువ్వులు వస్తుంది, ధాన్యం బియ్యం వస్తుంది, అన్నీ వస్తాయి. కాకపోతే నువ్వుల్లో నుంచి మనకి ఐరన్ వస్తుంది, అది మనకి తినడానికి చేదుగా ఉంటుంది కొంచెం. కాకపోతే మేము పసుపొట్టించి ఇచ్చేటప్పుడు నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, అల్లమోలే తిని బెల్లమోలే వస్తుంది. వాళ్ళు ఎంత కష్టపడి ధాన్యాలన్నీ సంపాదిస్తున్న ఫలితమే ఈ సంక్రాంతి పండగ, మనం జరుపుకునే సంక్రాంతి పండగ. Thank you.
Thank you madam, thank you so much.
పడుతుందంటావా?
పిండి వంటలు వెరీ గుడ్. అండ్ చెప్పండి మేడం, సంక్రాంతి అనగానే ఏం గుర్తొస్తాయి? అండ్ యాంటీబయాటిక్ ఉంటుంది కదా అరకులో, సో కొంచెం యూజ్ చేయండి. మన ఫాదర్కి టచ్ అవుతూ ఉంటుంది కాబట్టి that's kind of medicine.
సో మనం వాటిని బ్యాక్ తీసుకురా, బయటనే ఉండిపోవాలి, లోపలికి రావద్దు మనతో పాటు అని చెప్పేసి ఆ కాన్సెప్ట్ వచ్చింది. కానీ దాని రీజన్ తెలియకుండా మనం కెమికల్స్ అని వాడుతూ ఉంటాము. సో మనం పాతకాలంలో ఏవైతే వాడినామో ఆల్మోస్ట్ మాక్సిమం మనకు వీలైనంత పెరిగిపోతా ఉంది. మనం ఇప్పుడు చూసుకుంటే ఇది ఏఐ జనరేషన్, అంటే ఈ ముగ్గుల్ని కూడా ఏఐతో చేసేస్తారు మీరు తర్వాత వర్చువల్ గా. కాబట్టి మీ మహిళలంతా కానీ ఒకరొకరు ఉంటారు.
తీసుకున్నా. ఇట్లా వెళ్ళిపోవాలి మనం. అది ఉంటుంది గింబల్ తోటి.
మీరు చేసే ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది. అర్థం తెలియకుండా చేస్తున్నాం, బట్ మన నెక్స్ట్ తరానికి అది అందరికీ పోతుంది. కాబట్టి మనం కాపాడుకున్న బాధ్యత మనదైనా ఉంది మనకి. ఇంకొకటి, రైతులకు సంబంధించిన పంట కదా, రైతే రారాజు. ఎవరు చెప్పలేదు, ఆల్మోస్ట్ అందరూ రైతులే ఉంటారు ఇక్కడ. ఆనందంతో వాటితోటి పిండి వంటలు అవన్నీ చేసి దేవునికి నైవేద్యం చూపిస్తున్నాం. ఫస్ట్ పండుగ కాబట్టి ఒక వాల్యూ అంటుంటుంది. Because ఈ రోజు మీరు వేసే ముగ్గులు మన కల్చర్ రిప్రజెంట్ చేస్తూ ఉంటాయి అని ఒక థాట్ వస్తుంది వాళ్ళకి. Like winning is not a matter.
ఒకసారి ఇప్పుడు సిరిసిల్ల నుండి లేదు, సిద్దిపేట, జగిత్యాలు అక్కడ నుండి ఉంది.
Very good.
అంటే డిస్ట్రిక్ట్స్ ఎక్కువ చేశారు కదా, అక్కడ వాళ్ళకి 33 డిస్ట్రిక్ట్స్ అయ్యేసరికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి చిన్న చిన్న డిస్ట్రిక్ట్స్ అన్ని తీసేశారు. ఇప్పుడు స్టార్టింగ్లో 2017 ఆర్ 18లో వెళ్ళాను నేను స్టేట్ లెవెల్.
చేసేస్తారు. నైస్. అట్లా మీరు టాలెంట్ ఉంటే.